ఎస్గా గడిచిన 6 గంటల్లో 15 కిలోమీటర్ల వేగంతో తీవ్ర తుఫాన్ కదులుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఉత్తర వాయవ్యంగా కదిలి ఇవాళ రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. తుఫాను ప్రభావంతో శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మరోవైపు ఉభయ గోదావరి జిల్లాల్లో గాలుల తీవ్రత మొదలైంది. కాకినాడ తీరంలో ఇప్పటికే సముద్ర కెరటాలు ఎగిసిపడుతున్నాయి. కాకినాడ, యానం తీర ప్రాంతాలకు ఉప్పెన ముప్పు ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక యానంలోని కనకలపేట గెస్ట్ హౌస్, పాత కోర్టు భవనం, ఎస్ఆర్కే కళాశాల వద్ద చెట్లు నేలకూలాయి. నేలకూలిన చెట్లను ఎప్పటికప్పుడు సహాయ సిబ్బంది తొలగిస్తున్నారు. అగ్నిమాపక, విద్యుత్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని ఏలూరు నుంచి మా కరెస్పాండెంట్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ, తీవ్ర తుఫాన్గా మారినట్టు తెలుస్తోంది Montha Thufan. ఏలూరులో పరిస్థితి ఎలా ఉంది? తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంది? గోపాలకృష్ణ,
ఆ తుఫాను భారీగా గత పొద్దుటి నుంచి కూడా విపరీతమైనటువంటి భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనబడుతుంది. జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఇంచుమించు గంటకు ఒక 80 కిలోమీటర్ల వేగంతో అయితే కనుక ఈదురుగాలు వేస్తున్న పరిస్థితి అయితే కనబడుతా ఉంది. మరి కొన్ని చోట్ల అయితే కనుక పెద్ద పెద్ద చెట్లు నేల కొరిన పరిస్థితి కనబడింది. ఈ నేపథ్యంలో మరి జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, అదేవిధంగా మంత్రి పార్థసారథి, ఎంపీ పుట్టా మహేష్ కుమారు, అదేవిధంగా ప్రత్యేక అధికారిగా వచ్చినటువంటి కాంతిలాల్ తాండే, వీళ్ళందరూ కూడా సంయుక్తంగా జిల్లా కేంద్ర కార్యాలయంలో మరి అక్కడ కలెక్టర్ కార్యాలయంలో కూర్చొని దీని మీద నిఘా వేశారు. ప్రత్యేకమైనటువంటి బృందాలను ఏర్పాటు చేసి మరి ఎక్కడైతే విపత్తుల పరిస్థితి తీవ్రంగా ఉందో ఆయా ప్రాంతాల్లో అయితే కనుక కట్టుదిట్టమైన చర్యలు చేసే విధంగా ప్రజలకు తగిన సౌకర్యాలు కల్పించే విధంగా చేశారు. మరి భీమడోలు, ఏలూరు, కైకలూరు, కలిదిండి, మండవల్లి, ముదినేపల్లి, నిడమర్రు మండలాల్లో అయితే కనుక పెను తుఫాను అత్యంత తీవ్రంగా ఉందని కనిపిస్తుంది. అదేవిధంగా భారీ వర్షాలు కూడా అక్కడ కురుస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా దెందులూరు, ద్వారకా తిరుమల, కామరకోట, లింగపాలెం, ముసునూరు, పెదపాడు, పెదవేగి, ఉంగుటూరు మండలాల్లో అతి భారీ వర్షాలతో పాటు పెనుగాలు వీస్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. అదేవిధంగా ఆకిరిపల్లి, చాట్రాయి, చింతలపూడి, జంగారెడ్డిగూడెం, నూజివీడు, టీ నరసాపురం ఈ మండలాల్లో కూడా భారీగా వర్షాలతో పాటు ఈదురుగాలు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఆగిరిపల్లి అయితే ఒక పాఠశాల అయితే కనుక కూలిపోవడం జరిగింది. దాన్ని మంత్రి కొలుసు పాఠశాల అయితే సందర్శించి అక్కడ తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది.
విషయం ఏంటంటే అక్కడ పాఠశాలకు సెలవులు ఇవ్వడం మంచిదైందని చెప్పేసి అయితే కనుక మంత్రివర్యులు అటు ప్రజాప్రతినిధులు అధికారులు కూడా అనుకుంటా ఉన్నారు. అదే పాఠశాలలు తెరిచి ఉన్నట్టయితే ఆ కూలిపోయిన పాఠశాలలో పిల్లలు ఇబ్బందికర పరిస్థితి జరిగేది. ముందస్తుగా గమనించి పాఠశాలలో సెలవు ఇవ్వడం మంచిదని చెప్పేసి అయితే కనుక చెప్పడం జరిగింది. ఈదురుగాలు అయితే కనుక చాలా తీవ్ర స్థాయిని అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గంటకు 60 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో అయితే కనుక మరి ఈదురుగాలు వేస్తా ఉన్నాయి. అదేవిధంగా కరెంట్ అయితే కనుక పూర్తిగా కొన్ని ప్రాంతాల్లో అంతరాయం ఏర్పడింది సుష్మా. పూర్తిగా అయితే అసలు ఆ విద్యుత్ అంతరాయం ఏర్పడడంతో అక్కడ ప్రత్యేకమైనటువంటి వీధి లైట్లు ఇంకా ఇతర లైటింగ్ సమాచారం కూడా ఏర్పాటు చేసే విధంగా అయితే కొన్ని చర్యలు చేపట్టడం జరిగింది. ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అయితే కనుక మరి పునరావాస కేంద్రాలకు తరలించి అక్కడ వసతి భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా కొల్లేరు పరివాహక ప్రాంతం అంతా కూడా ఇబ్బందికర పరిస్థితి ఉంది. అక్కడైతే విద్యుత్ పూర్తిగా అంతరాయమైంది. కొన్ని గ్రామాలు లంక గ్రామాల్లో అయితే కనుక ఇబ్బందికర పరిస్థితులు అయితే తలెత్తిన పరిస్థితి ఉంది. దీనిలో భాగంగా సంబంధిత అధికారులు ప్రత్యేక తుఫాన్ ప్రత్యేక అధికారులను కూడా ఆయా యొక్క సైక్లోన్ ఎఫెక్ట్ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని తీసుకొచ్చి సురక్షితమైనటువంటి ప్రాంతాలలో ఉంచి అక్కడ తగిన ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది సుష్మా.
గోపాలకృష్ణ, అయితే ఏలూరు జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వర్షపాతం ఏ మేరకు నమోదవుతుంది? గాలి తీవ్రత ఎలా ఉంది?
ఇప్పటి వరకు వర్షపాతం అయితే కనుక 155 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని అధికారులు చెప్పడం జరిగింది. గాలి తీవ్రత అయితే కనుక గంటకు 60 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో వీస్తున్న పరిస్థితి అయితే కనబడుతోంది. రోడ్ల మధ్యన పక్కలో ఉన్నటువంటి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అయితే నేల కొరిగిన పరిస్థితి అయితే కనబడుతోంది. మరి ముఖ్యంగా మన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఇబ్బందికర పరిస్థితులు గమనించి మరి పరివాహక ప్రాంతాల్లో కొల్లేరు గ్రామాలు కానివ్వండి, ఇటు ఏలూరు పరిసర గ్రామాల్లో కానివ్వండి ప్రత్యేకంగా బృందాలు నేర్చుకుని ఆయన సందర్శించిన పరిస్థితి కనపడుతూ ఉంది. అదేవిధంగా మంత్రి పార్థసారథి కూడా, పులుసు పార్థసారథి కూడా నూజివీడు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విపత్కరమైనటువంటి గ్రామాల్లో పరిశీలించి ప్రజలకు ధైర్యం చెప్పడంతో పాటు అక్కడ ఆరోగ్య సంబంధించినటువంటి విషయాలు, అంతేకాకుండా వసతి సౌకర్యాలు, అంతేకాకుండా భోజన సదుపాయాలు కూడా రాత్రి రాత్రి ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది Sushma.
Right, thank you Gopalakrishna.